Hi vinu. ఇప్పుడు మనం చూస్తున్నాం నేపాల్లో ఏం జరుగుతుందో చూస్తున్నాం. ఇది మన రాజకీయ నాయకులకి పార్టీ ఏదైనా అవ్వచ్చు, దేశంలో రాజకీయ నాయకులకి మంచి గుణపాఠం అండి. ప్రజలు దీవించారు, మేము నెగ్గేసాము, కొన్ని కోట్లు ఫండ్ ఇచ్చి మేము సీట్ తెచ్చుకొని నెగ్గేసాము, మేము దానికి 10 రెట్లు లేకపోతే 20 రెట్లు లేకపోతే 100 రెట్లు తిరిగి తెచ్చుకోవాలని చెప్పి ఆశతో కక్కుర్తిగా మనీ అమ్మాస్ చేసే రాజకీయ నాయకులు నాకు చూసారండి. వాళ్ళకి ఇది మంచి గుణపాఠం అండి. ఏది శాశ్వతం కాదండి. మనం ఇదే విషయాన్ని మనం బంగ్లాదేశ్లో చూసాం, ఇండోనేషియాలో చూసాం, తర్వాత శ్రీలంకలో చూసాం, ఇప్పుడు నేపాల్లో చూసాం. జెన్జీ యువతరం రివోల్ట్ చేస్తుంది. సో ఈరోజు చూసినట్లయితే ప్రతి దాని మీద కాంట్రాక్ట్, ప్రతి దాని మీద పర్సంటేజ్, ప్రతి కాంట్రాక్ట్కి ఒక పర్సంటేజ్, ప్రతి ఫైల్కి ఒక పర్సంటేజ్తో వసూలు చేస్తున్నారు. ఏం చేస్తారు ఈ డబ్బులు తీసుకెళ్ళి? 10 తరాలు తినటానికి సంపాదిస్తున్నారు. ఒక చిన్న బండి మీద వచ్చి ఇంటి ముందు నిండా కార్లు, అనేక ప్లాట్లు, అనేక స్థలాలు, అనేక బినామీ ఆస్తులు సంపాదిస్తుంటే జనాలు తెలియదు అనుకుంటున్నారా? జనాలు చూస్తున్నారు. అదేవిధంగా పథకాలు, ఏ ప్రభుత్వం వచ్చినా ఏ పార్టీ వచ్చినా పథకాలు ఇచ్చి పథకాలు ఇచ్చి మేపేస్తున్నారు. స్టాంపులు ఏంటంటే వాళ్ళవి ప్రజాధనం, ట్యాక్స్ పేయర్స్ మనలాంటి వాళ్ళు కష్టపడి అగ్గిపెట్టి కొంటే దాని మీద కూడా పన్ను చెల్లించి గవర్నమెంట్కి ఇస్తూ ఉంటే ఇదేంటంటే వీళ్ళు పథకాల పేరుతో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. డిస్ట్రిబ్యూట్ చేసి ఏం చేస్తున్నారండి? ప్రజల్ని దోచుకుంటున్నారు. మళ్ళీ ఈ పథకాల మీద కూడా కమిషన్, ఈ పథకాల మీద కూడా డబ్బు సంపాదన. సో చూస్తున్నా ఏం చేస్తారండి, ఏం చేస్తారు ఇదంతా సంపాదించి? సో ఈరోజు మన నైబరింగ్ కంట్రీస్లో చూసాము. సో యువతరం చూస్తుందన్న విషయం రాజకీయ నాయకులు గుర్తించండి. వాళ్ళే మీకులాగే అనుకున్నారు ఏం కాదు అని, కానీ ఒకరోజు వస్తుంది. So you have to repay it and you have to answer for this అండి. Stay tuned. Thank you.